అలా ఒక సంవత్సరం పాటు నిలువ ఉండే పల్లీల పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పక్కాగా ఒక సంవత్సరం నిలువ ఉంటుందండి ఈ పల్లీల పౌడర్. చేయడం కూడా చాలా ఈజీ, ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చండి ఈ పల్లీల పౌడర్ని. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించారనుకోండి పచ్చి స్మెల్ అంతా పోయి చక్కగా వేగుతాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, వీలైతే సిమ్లో అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే పల్లీల పౌడర్ అనేది చక్కగా నిలువ ఉంచుకోవచ్చండి. చూడండి, ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఈ పల్లీల పౌడర్ దేంట్లోకైనా అండి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూ వేయించుకున్నారనుకోండి అస్సలు మాడిపోకుండా చక్కగా వేగుతాయి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది సపరేట్గా ఇలా ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చనిపప్పు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అస్సలు మాడిపోకూడదు. మాడిపోయిందంటే పౌడర్ అనేది అస్సలు బాగోదండి, టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఈ పల్లీల పౌడర్ ఖచ్చితంగా సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. నేను చెప్పే చిట్కాలతో మీరు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు నిలువ ఉంచుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు వత్త పల్లీల పౌడర్ చేశారనుకోండి కాస్త స్వీట్గా ఉంటుందండి. అలాగే పల్లీల పౌడర్ కూడా ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఈ పప్పులు అనేది వేసుకొని ఫ్రై చేసుకొని వాటితో పాటు మీరు మిక్సీ పట్టుకున్నారనుకోండి బాగా చక్కగా నిలువ ఉంటుందండి. బాగా పొడి పొడిగా కూడా ఉంటుంది పల్లీల పౌడర్ అనేది. చూడండి, ఇలా బాగా దోరగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇది కూడా కాస్త వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. జీలకర్ర వేసామంటే మంచి సువాసన, మంచి రుచి కూడా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. మన ఇంట్లో chutney లేనప్పుడు కూడా టిఫిన్స్కి ఈ పల్లీల పౌడర్ వేసుకొని కాస్త నీళ్ళు పోసుకొని కలుపుకొని తిరగబాతు చేసేసుకున్నాం అనుకోండి, తాలింపు పెట్టుకుంటే సేమ్ chutney లాగే ఉంటుందండి, instant chutney లాగా ఉంటుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది కూడా బాగా డ్రైగా అయ్యేంతవరకు వేయించుకోవాలండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిదండి, జుట్టుకు కానీ కళ్ళకు కానీ చాలా మంచిదండి. చూడండి, ఇలా బాగా డ్రైగా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. అస్సలు తడి అనేది ఉండకూడదు. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి బాగా తడి లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం తగినన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పొడి మంచి కలర్ రావాలంటే కాస్త రెడ్డు గుండె మిరపకాయలు వేసుకోవాలి. ఇది కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా వేడెక్కేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. మాడిపోకుండా ఇలా వేయించుకోవాలి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు అలాగే ఇందులో కొద్దిగా వెల్లుల్లి అండి, పొట్టుతో కూడా కాస్త కచాపచా దంచుకొని సిమ్లో ఉంచుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి వేసామంటే ఫంగస్ వస్తుందండి, చెడిపోతుంది పౌడర్ కాబట్టి కాస్త వేడి పెనంలో వేసుకొని ఇలా వేయించుకోవాలి. అప్పుడు తడి అనేది బాగా ఇంకిపోతుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు వేసుకున్నారనుకోండి ఇది కూడా బాగా చక్కగా ఫ్రై అవుతుంది. కాస్త వేడిగా ఉందనుకోండి చింతపండు వేసినా కూడా పొడిలో అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఆయిల్లో వేయకుండా వేయించుకోవాలండి. ఆయిల్ వేసారనుకోండి జిడ్డు స్మెల్ వచ్చి త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆయిల్ వేయకుండా ఒక్కొక్కటి ఇలా వేయించుకోవాలి. ఇవంతా బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లగా అయిన మినప్పప్పు అలాగే పచ్చనిపప్పు ఎండుమిరపకాయలంతా ఫ్రై చేసి ఉంచాం కదండి, అది వేసుకోవాలి. బాగా చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో చింతపండు మనం వేయించి పెట్టాం కదండి, ఆ చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు కూడా బాగా చల్లగా అయిన తర్వాతనే వేసుకొని ఇది బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకున్నారనుకోండి ఇలా బాగా పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో బాగా చల్లగైన పల్లీలు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు పొట్టు కూడా తీసేసుకొని వేసుకోవచ్చు అండి. నేనైతే అలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకున్నారనుకోండి అప్పుడు బాగా పొడి పొడిగా వస్తుందండి. వేయించుకున్న వెల్లుల్లి కూడా చివర్లో వేసుకొని ఒక 2 టైమ్స్ ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మన పల్లీల పౌడర్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. మనము ఓన్లీ పల్లీలే వేసామనుకోండి ముద్దగా అయిపోతుందండి. కానీ పచ్చనిపప్పు అలాగే మినపప్పు వేసాం కాబట్టి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇది మనము ఇడ్లీ దోశకు తీసుకోవచ్చండి. అలాగే దోశ వేసినప్పుడు కూడా దోశ పైన కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది తినడానికి. ఇది బాగా చల్లగా అయిన తర్వాతనే ఇలా ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మీరు బయట ఉంచారంటే మినిమం అంటే 3 నెలలు నిల్వ ఉంచుకోవచ్చండి బయట. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి ఒక 6-7 నెలల పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మీరు ఫ్రీజర్లో పెట్టుకున్నారనుకోండి ఒక సంవత్సరం పాటు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంచుకోవచ్చండి. రైస్లో కూడా కలుపుకుని తింటే ఈ పొడిని చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రై చేస్తుంటాం కదండి చిక్కుడుకాయ ఫ్రై, అలాంటి వాటికి కూడా ఈ పొడి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆల్ ఇన్ వన్ పల్లీల పౌడర్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా నచ్చుతుంది మీకు. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.